హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు గార్డెన్ వీడియో కాకుండా స్కూల్ బోర్డు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, తమ్ముళ్ళ చూశారు కదా, పిల్లలకి మొక్కలు నాటడం నేర్పిద్దామా అనేసి, పెంచడం తర్వాత ముందు నాటడం నేర్పించాలి కదండి. ఈ ప్రోగ్రాం ఎక్కడ చేసాము అంటే మా విజయనగరం మండలం దుప్పాడ గ్రామం, మా స్కూల్లోని మా ఊరు స్కూల్లోని ఈ కార్యక్రమాన్ని చక్కగా మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు శిక్ష సప్తాహ వారోత్సవాలు అనేసి 22వ తేదీ నుంచి 29 అంటే జూలై నెలలో ప్రారంభించారు. ఆ కార్యక్రమం చక్కగా రోజుకు ఒక షెడ్యూల్ అండి. ఒకటో రోజు ఏం చేయాలి, రెండో రోజు ఏం చేయాలి, మూడో రోజు ఏం చేయాలి, నాలుగో రోజులు ఏం చేయాలి అన్నీ కూడా ఒక షెడ్యూల్, ఐదో రోజు ఏం చేయాలి అనేది. అలాగే ఆరో రోజు మొక్కలు నాటడం గురించి కార్యక్రమం ఉందనేసి, ఊర్లో మీరు ఉన్నారు కదా, మీ దగ్గర మొక్కలు ఉన్నాయి కదా, పట్టుకొని రండి చేద్దాం ప్రోగ్రామ్ అనేసి టీచర్స్ నాకు ఒక ఇన్ఫామ్ చేశారండి. చాలా మంచిగా ఆనందం అనిపించింది. నేను ఎప్పటి నుంచో ఇవన్నీ చేయాలనుకున్నాను, కాకపోతే నాకు టైం కుదరలేదు. అయితే ఇప్పుడు ఏంటంటే చక్కగా మన దగ్గర మొక్కలు ఎప్పుడు రెడీగా ఉంటాయి కదా, చాలా మొక్కలు, అవన్నీ కూడా ఇప్పుడు స్కూల్లో వేసేద్దామండి. స్కూల్లో మనం వేద్దాము, పిల్లల చేత మనం వేసి చూపిద్దాము, పిల్లల చేత వేపిద్దాము అనేసి నేనైతే మొక్కలు తీసుకుని వెళ్ళాను. టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా వచ్చి మంచిగా కోఆపరేట్ చేస్తారండి. ఈ ప్రోగ్రాం బాగా చేద్దాం మేడం గారు అని అనేసి. స్కూల్ హెడ్ మాస్టర్ శోభారాణి గారు, ఇంకొక టీచర్ గారు సౌరీష్ గారు, ఇంకొక టీచర్ గారు సూర్య సత్యవతి గారు, ఇంకా అందరం కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమానికి సంతోషంగా హాజరయ్యండి. మొక్కలు నాటడం అంటే ఎవరికి ఆనందం ఉండదు చెప్పండి. నేనైతే నా దగ్గర ఉన్న మొక్కలన్నీ ఎక్సెస్ అన్నీ కూడా స్కూల్ టీచర్స్కి పట్టుకెళ్ళి వాటి గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ జరిగింది పిల్లలకి వంటల్లో వాడమని.
పెడితే అది ఎంత బుషిగా ఎంత జామ మొక్క అంత అవుతుంది.
ఓకే,
రోజు దీని ఆకులు కానీ వాడుకుంటే మల్టీవిటమిన్ టాబ్లెట్ వాడినట్టే.
అంటే ఇది మనం ఎందులో వేసి వాడుకోవాలంటారా?
అన్నిట్లో కరివేపాకు ప్రాసెస్, కరివేపాకు ఎలాగ
Okay,
కరివేపాకులాగే.
వాడతామో అన్నిట్లో. మీరు కారపొడులు చేసుకుంటాము, ఆ పచ్చళ్ళు ఇంత ఆకు పడేస్తాము, సాంబార్లు ఇంత ఆకు వేసేస్తాము, అలా అనమాట.
ఓకే.
ఇది రెండు కొమ్మలు తెచ్చాను.
immunity also. Okay.
అది ఇవన్నీ మందార కొమ్మలు నేను ప్రాపగేట్ చేస్తున్నాను.
నమస్తే అండి, నేను విజయనగరం మండలం దుప్పాడ గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నాము. మనకి టీచర్గా పనిచేస్తున్నాను. మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు కూటమి ఇవన్నీ పొలిటికల్ దీనిగా పార్టీ ఇవన్నీ అయ్యాయి కదండి. సెంట్రల్ గవర్నమెంట్ మన పిల్లలు స్కూల్కి ఆకర్షణీయంగా అట్రాక్ట్ అయ్యి రావడానికి అనని ఎంట్రన్లో ప్రారంభ దశలోనే ఒక ప్రోగ్రాం పెట్టింది, శిక్ష సప్తాహ్ అని వారం రోజులు వారోత్సవాలు.
పోషక
అందులో పెట్టేటప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ డిజైన్ చేసింది. మొదటి రోజు TLM teaching learning material అని, మర్నాడు FLN అంటే ఫండమెంటల్ లిటరసీ అండ్ న్యూమరసీ అని చిన్నపిల్లలకి లెక్కలు లాంగ్వేజెస్ ఎలాగ స్టార్టింగ్లో ఎలా చెప్తామని ఇలా రోజుకో ప్రోగ్రామ్ డిజైన్ చేసింది.
ఈరోజు
ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకి ఆటలు పాటలు నాటకాలు డ్యాన్సులు ఇవన్నీ ఒకరు. ఈ రోజు కార్యక్రమంగా మొక్కలు వేయడం, మొక్కలు వేయడం అంటే eco next plantation and eco clubs.
Eco club
పిల్లలందరితోని ఒక గ్రూప్స్ కమిటీలాగా చేసి పిల్లల్ని 3, 4, 5 పిల్లల్ని, మాకు అదే వాళ్ళే పెద్దవాళ్ళు, 1, 2 చిన్న పిల్లలు కాబట్టి అక్కర్లేదు, 3, 4, 5 పిల్లల్ని గ్రూప్స్గా కమిటీస్లా చేసి వాళ్ళకి గ్రీనరీ అని, ఫుడ్ ఐటమ్స్ వేస్ట్ చేయకూడదని, వాటర్ వేస్ట్ చేసుకోకూడదని, బాత్రూమ్స్ అవి నీట్గా ఉంచుకోవాలని, మొక్కలు వేసుకొని మనకి ఈ మొక్కల్లో పండిన కూరగాయలు పళ్ళు అని మనం కూరగాయలు మన మిడ్ డే మీల్స్లో వాడాలి అని
మాకు ఎండిఎంలో
సేంద్రియ పద్ధతిలో పండించుకుని
కొన్ని ఆకుకూరలు కాయగూరలు కూడా వేయాలి అని చెప్పేసి పిల్లలకి కూడా ప్లాంటేషన్ మీద వాటి మీద అవగాహన వస్తుంది అని చెప్పేసి చిన్నప్పటి నుంచి వాళ్ళకి కూడా ప్లాంటేషన్, విటమిన్స్, మంచి ఫుడ్ తీసుకోవాలి అని ఐడియా ఈ ప్రోగ్రామ్ పెట్టారు.
తెలియచేద్దాం.
సో ఈ రోజు మనం ప్లాంటేషన్ అండ్ ఎకో క్లబ్స్ పిల్లల్ని మేము క్లబ్స్ ప్రిపేర్ చేసుకుంటాం. దానికి వంతుగా మేము మొక్కలు నాటే కార్యక్రమం కూడా పెట్టాము. మేము కొన్ని వేస్తున్నాం ఉదయం నుంచి కూడా.
మేడం గారి సహకారంతో
మా మేడం గారు హరిత విజయనగరం అనే ఒక ఉన్నారు,
విజయనగరం అనే గ్రూప్ మెయింటైన్ చేస్తున్నానండి మేము. అంటే మా కాన్సెప్ట్ ఏంటంటే సేంద్రియ మిద్దె తోటలు డెవలప్ చేసుకోవాలి, అందరూ ఆర్గానిక్ ఫుడ్ ఎంతో కొంత తయారు చేసుకొని విష రసాయన ఆహారం కాబట్టి దాన్ని కొంతైనా మనం తయారు చేసుకోవడం వల్ల మన ఆరోగ్యాలు బాగుంటాయి అనేది కాన్సెప్ట్ మీద విజయనగరంలో గ్రూప్ ఏర్పాటు చేసి దానిలో ఇవన్నీ రోజు ఇవన్నీ ఎలా పెంచుకోవాలి, ఆ మిద్దెల మీద ఎలా చేసుకోవాలి, చిన్న చిన్న పార్ట్స్ ఆకులు ఎలా పెట్టుకోవాలి మీద కొంచెం మేము అన్ని రోజు దాన్ని చర్చించుకుంటూ మంచిగా చేసుకుంటూ ముందు నడుస్తున్నాము.
పెట్టుకోవాలి.
కాబట్టి ఈ రోజు మా హెచ్ఎం గారు ఫోన్ చేస్తారు, అమ్మ మీరు ఇక్కడే ఉన్నారు, మా స్కూల్లో ఇలా ప్రోగ్రామ్ ఉంది అని అనేసరికి నాకు చాలా చాలా ఆనందం వేసిందండి.
మాకు
ఎప్పుడు వద్దాం
మాకు తెలీదు, తెలియక మేము బయట వాళ్ళతో ఈ రోజే మాకు అనుకోకుండా మేడం గారి గురించి ఈ రోజే తెలిసింది.
ఇంతవరకు.
సో మేడం గారు ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఉన్నది అని అనేటప్పటికి మేడం గారు చాలా కోఆపరేట్ చేసి చాలా మొక్కలతో వచ్చారు.
అందువల్ల
సో మేడం గారికి మా స్కూల్ తరపుని ధన్యవాదములు.
చేద్దాం మేడం.
ధన్యవాదాలు. మేము ఇక్కడ పాఠశాలలో ఇక్కడ నుండి ఇంకా మేడం గారిని విడిచిపెట్టే పని లేదు.
విడిచిపెట్టేం లేదు, గవర్నమెంట్
మేము అన్ని విషయాల్లోనే మేడం గారిని సహకారం తీసుకుంటూ ముందుకు వెళ్తాము. కానీ మేడం గారు తెచ్చిన మొక్కలు మాత్రం చాలా ఎక్సలెంట్ అండి.
చాలా ఇన్ని రకాలు ఉంటాయి,
మెడిసినల్ వాల్యూస్
ఇది
ఇన్ని ఉపయోగాలు
మెడిసినల్ ప్లాంట్స్
మన ఇంటిలో మనమే మెడిసిన్ వాల్యూస్ తోటి మన ఆరోగ్యం కోసం చాలా చక్కగా చెప్పారండి.
ఉంటాయి అని కూడా మాకు ఐడియా లేదు. చాలా కొత్త రకం మొక్కల గురించి చాలా రకాలు చెప్పారు.
వీలైతే మీరు కూడా దీన్ని పాటిస్తే చాలా హెల్తీగా ఉంటుంది అని చెప్పి చెప్పుకుంటున్నాం.
ఇంకోసారి ధన్యవాదములు మేడం గారికి.
మేడం గారికి మీకు ధన్యవాదాలు.
మేడం గారు మా ఊర్లో మా స్కూల్లో అందరూ అలా కలిసి పనిచేయడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇలా
Thank you,
hi.
కలిసి చేద్దాం మేడం, అందరూ ఇలా కలిసి పనిచేద్దాం.
thank you madam, thank you, thank you very much.
తప్పకుండా
పిల్లలకి మంచి మెడిసినల్ ప్లాంట్స్ అవన్నీ కూడా నేను సప్లై
Sure madam,
తప్పకుండా మేడం గారు.
చేస్తాను. కూరగాయల విత్తనాలు కూడా చాలా డిస్ట్రిబ్యూట్ చేస్తాను నేను.
పిల్లలకి ఈ కమిటీస్లో మేము అవే చెప్తాం, how to protect our plants అదే చెప్తాము.
అంతే. ఓకే మేడం, ఓకే అండి, నాటేద్దామండి, మొక్కలు నాటేద్దాం.
Thank you madam. Okay madam, thank you.
విన్నారు కదా ఫ్రెండ్స్, టీచర్ గారు మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ గురించి, ఆ షెడ్యూల్ గురించి ఎంత చక్కగా వివరించారో చాలా చాలా సంతోషం వేసిందండి నాకైతే మాత్రం. ఎందుకు అంటే మొక్కలు పెంచాలి అని మనం ఏదో కొంతమందిమే అనుకోవడము, ముందుకెళ్ళడము జరుగుతుంది. కానీ దాన్ని గవర్నమెంట్ కూడా ఈరోజు దాన్ని ముందుకు తీసుకొచ్చి అందరూ మొక్కలు నాటాలి అనేసి దాన్ని ఒక ఉద్యమంలాగా చేయడం అనేది ఒక చాలా అసలు అది ఎలా అభినందించాలో కూడా తెలియడం లేదు. అంత మంచి విషయము, అంత అది ఆదర్శనీయమైన విషయం అది. అందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఇవన్నీ కూడా టీచర్స్ అందరి సహకారంతో, స్కూలు హెచ్ఎం గారి సహకారంతో ఈ విధంగా మేమందరం కూడా తలా ఒక మొక్కని ఎలా నాటాలో పిల్లలకి చూపించడం జరిగిందండి. పిల్లలందరికీ పెట్టి ఇలా మొక్కలు ఈ విధంగా నాటాలి అనేసి మేమందరం తలా ఒక మొక్కను నాటి చూపించామండి. చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా ఇంతకీ నేను పట్టుకెళ్ళిన మొక్కలేంటి అనుకుంటున్నారా? చెప్తానండి. ఇదిగో మా వారు నేను కూడా ఒక మొక్కను నాటామండి. మా ఆయన గారు కూడా వచ్చారు, చక్కగా మాకు అన్నీ కోఆపరేట్ చేస్తూ ఉంటారు. అతనైతే మాత్రం ప్రోగ్రామ్ మాకు ఇంటి దగ్గరలోనే ఉంది స్కూలు, చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంకెప్పుడు ఏ ఎక్స్ట్రా మొక్కలు ఉన్నా కూడా ఇక్కడ మంచి ఆకుకూరలు అన్నీ కూడా పిల్లలకి వేద్దామనేసి నేను నిశ్చయించుకున్నాను. అలాగే మరొక టీచర్ గారు కూడా వచ్చి పిల్లలకి ఇదిగోండి ఈ విధంగా మొక్క పెట్టి ఈ విధంగా నాటాలి అనేసి నేర్పించారు. టీచర్ సహకారం మా ఊర్లోని ఇలాగా ఈ ప్రోగ్రాం జరగడం అయితే నేను మన సంస్థగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఏంటి, మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ఈ ప్రోగ్రామ్కి ఏంటి, వారికి ఈ వీడియో ద్వారాగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాంటి కార్యక్రమం మరింతగా జరగాలి, ఇవన్నీ ముందుకెళ్ళాలి, అందరికీ తెలియాలి అనేది నా కోరికండి. అది ఈ విధంగా జరగడం నాకు సంతోషం. అయితే ఇంకా చూస్తారు కదా, మొక్కలు పిల్లల చేత కూడా ఇలా దగ్గరుండి ఆ మేడం గారు వేయిస్తున్నారు. పిల్లలు మొక్కలు అంటే అసలు ఒక రకమైన ఆ రెండింటి కనెక్టింగ్ చూడండి, ఆలోచించండి. పిల్లలు మొక్కలు ఎంత సున్నితమైన వారనమాట. వారికి ఈ వయసు నుంచే మొక్కలు పెంచడం అనేది నేర్పించడం అంటే చాలా సంతోషకర విషయం. దానికి మా వారు కూడా ఇంకా అసలు అలాగ గొయ్యలు తవ్వేసి మొక్కలు వేసేద్దామని మంచి ఉత్సాహంగా ఉన్నారు. పిల్లలు చూసారు ఎంత సరదాగా నేనేస్తా, ఇంకా అల్లరి తట్టుకోలేకపోయామండి. పిల్లలందరూ కూడా నేనేస్తాను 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 అనేసి పొంగిపోతున్నారు అనమాట. నేను ఒక మొక్క వేస్తాను, నేను ఒక మొక్క వేస్తాను, చాలా చక్కగా
మొక్క ఉంది మీకు, ఒక్కొక్కరికి ఒక మొక్కని ఎండర్స్ చేస్తాం. దాన్ని మీకు పేరు కూడా అక్కడ పెడతాం. రోజు దానికి ఎరువేయటము, నీళ్లు పోయటము, దాని చుట్టూ ఏమైనా పిచ్చాకులు లాంటివి ఏమైనా ఉన్నా అవి మీరు ఏం చేయాలి? ఇటు మొక్కను పీకేయాలా? చెత్తను తీసేసి దాన్ని చక్కగా సంరక్షించాలి.
చెత్త, కలుపు మొక్కలు,
అదేనికి పనికి వస్తుంది? మనకు మధ్యాహ్నం భోజన పథకం ఉంది కదా, అది మీరు తినటానికే చక్క విటమిన్ మొక్క ఉంది, పోషక విలువలు ఉన్న మొక్కలు.
పోషకాలు.
మేడం గారు మంచి మంచి మొక్కలు తెచ్చారు, ఆకుకూరల మొక్కలు తెచ్చారు. అవి మనం రోజు తింటే మనం చక్కటి ఆరోగ్యంతో ఉంటామన్నమాట. చాలా చక్కటి సహకారం అందించారు మేడం గారు. మీరందరూ కూడా మేడం గారికి ఒకసారి thanks చెప్పండి. Okay, thank you.
మొక్కలున్నాయి, మొక్కలున్నాయి కిందని.
పిల్లల్ని చూసి చాలా అయిపోయింది, అందరూ పెద్దవాళ్ళతో ఫ్రెండ్షిప్ అయిపోయింది.
అదే అదే,
మొక్కలు బాగా చూసుకుంటారా మరి మీరు? ఎలా చెప్పాలి? బాగా చూసుకుంటామని చెప్పాలి.
Okay madam.
మొక్కలంటే మాకు ఇష్టం, మొక్కలు బాగా పెంచుతాం.
ఇంకా ఏమైనా స్లోగన్?
మా పుట్టినరోజు నాడు గుర్తుగా ఒక మొక్క తప్పకుండా నాటుతాం.
ఈ విధంగా పిల్లలకి మొక్కలు ఎలా నాటాలో చూపించి మంచి స్లోగన్స్ చెప్పించి ఈ విధంగా పిల్లల చేత నాటించడం జరిగిందండి. మన ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా ఈ విధంగా మన ఇంట్లో కొంత కొంత మన gardening మనం కూడా చేస్తే వాళ్ళకి తెలుస్తుందండి, అర్థమవుతుంది మొక్కలంటే ఏంటి, మొక్కతో మనకున్న జీవిత అనుబంధం ఏంటి, ఆ మొక్క లేకపోతే మన పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా రోజు వాళ్ళు చూస్తుంటే మంచిగా అర్థమవుతుంది. ఈ విధంగా పిల్లలందరూ కూడా చాలా బాగా చూశారు కదా పొలోమని ఎలా వచ్చేసారు ఆనందంగాను. ఇంతకీ నేను మొక్కలు ఏమేమి పట్టుకెళ్ళాను అనుకుంటున్నారు? చక్కగా ఆకుకూరలు కొన్ని పట్టుకెళ్ళానండి, కొన్ని పూలకు మందార మొక్కలు, గులాబీ మొక్క, చక్కగా బచ్చలి వెరైటీసు, ఆకుకూరల రకాలండి, ఆకుకూరల రకాలు, ఇంకొన్ని రకాల పూల మొక్కలు, ఇలా నా దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా తీసుకెళ్ళి స్కూల్లోని వేయడం జరిగిందండి. స్కూల్లో వేస్తే చక్కగాను పిల్లలకి మొక్కల గురించి తెలుస్తుంది, మనకు కూడా చక్కగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మనమే ఎప్పుడు పెంచుకోవడం కాకుండా మన మొక్కలు ఇంకొక దగ్గర పెరుగుతున్నాయంటే అదొక ఆనందం కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం పిల్లలు చూస్తారా, మరి ప్రత్యేకంగా వాళ్ళకని నేర్పక్కర్లేదు, మనం చేస్తే వాళ్ళు వచ్చి చేసేస్తారు. ఇప్పుడు టీచర్స్ ఏంటంటే మీరు వెయ్యండి వెయ్యండి అంటే వాళ్ళు వేసి చూపించారు కాబట్టి టీచర్స్ అందరూ పాల్గొన్నారు. చాలా చాలా ఆనందంగానండి. అసలు ఇంక అందరూ దీన్ని ఒక ఉత్సవంలాగా ఆనందంలాగా చేసుకున్నాం అనమాట అందరం కలిపి.
ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు, ప్రగతికి మెట్లు.
ఫ్రెండ్స్, ఈ విధంగా పిల్లలకి మనం ఏంటంటే మనం చేసి చూపిస్తే వాళ్ళు కంపల్సరీగా చేసేస్తారండి. మన మాటలతో చెప్తే వాళ్ళు చేయరు, మన చేతల్లో చేసి చూపిస్తే వాళ్ళు అనుకరిస్తారు. ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా పిల్లలకి నేను హెడాప్ చేయడం జరిగింది. మీరే పెంచుకోండి, మీరే వెయ్యండి టీచర్ గారి పర్యవేక్షణలో అని చెప్పాను. చక్కగా ఆనందంగా తీసుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి, లైక్ చేయండి, కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.